ఈ చలిటి సాయంత్రంలో ఏదైనా మంచి స్నాక్ తినాలనిపించి మైదాతో బిస్కెట్స్ అనేవి రెడీ చేసుకున్నాం. అది ఎలానో మీరు చూసేయండి. హాఫ్ కప్ షుగర్ని తీసుకొని దాన్ని మెత్తగా పౌడర్లాగా గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లో హాఫ్ కప్ మైదా, హాఫ్ కప్ బొంబాయి రవ్వ, చిటికెడు సాల్ట్, దాంట్లో వేడిగా మరిగిన ఆయిల్ని వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఒక డోలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఆ డోని చపాతీలా పాముకొని నేను చూపించిన విధంగా ఇలా లేయర్స్ లాగా మీరు పెట్టుకోవాలి. దానిని ఇలా స్ప్రెడ్ చేస్తూ పాముకోవాలి. మరొకసారి మళ్ళీ అలానే లేయర్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తూ పాముకోవాలి. దాన్ని స్క్వేర్ షేప్లో బిస్కెట్స్ లాగా మనం కట్ చేసుకోవాలి. బాగా మరిగిన ఆయిల్లో ఈ బిస్కెట్స్ అనేవి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త అటు ఇటు వేపుకుంటే మైదా బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయి ఎంతో టేస్టీగా, బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉన్న ఈ మైదా బిస్కెట్స్ని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది కింద కామెంట్లో చెప్పండి.